హాయ్, నా పేరు సూరి. నేను మీకు ఒక ప్రేమ కథ చెప్తాను. అది నా బెస్ట్ ఫ్రెండ్ కథ. ఒక కథ, వాడి జీవితాన్ని మార్చిన కథ. ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడు, అమాయకుడిగా సింపుల్గా నవ్వుతున్నాడు. వీడే నా ఫ్రెండ్ రామ్. ఈ అందమైన అమ్మాయే మా వడి ప్రేమ దేవత సీత. లైఫ్లో చాలా ప్రయాణాలుంటాయి, కానీ కొన్ని ప్రయాణాలు మనసులో పర్మనెంట్ పేజ్ క్రియేట్ చేస్తాయి. రామ్కి ఆ రోజు అదే ప్రయాణం స్టార్ట్ అయింది. ఈ బస్ జర్నీలో సడన్ బ్రేక్ వల్ల రామ్కి తెలియకుండా ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ అవబోతుంది.
అరే, కేర్ఫుల్గా లేకపోతే పడిపోతాం కదా.
సారీ సారీ, రష్లో జారిపోయింది, నేను చూడలేదు. అయ్యో, ఎవ్వరు ఇది? ఒక సెకండ్లో నా వరల్డ్ స్టాప్ అయిందంటే.
A few moments later.
రోజు రోజుకి ఆ బస్ ప్రయాణం రామ్కి ఒక ఉత్సవంలా మారింది. కానీ ఒకరోజు సీత తనతో మాట్లాడింది.
ఎవ్రీడే బస్లో కనిపిస్తారు, కానీ ఒక్కసారి కూడా హై అన్న గట్స్ లేదు.
హా, నేను యాక్చువల్లీ చెప్పాలని అనుకున్నాను, కానీ కానీ నేను చూస్తే మాటలు రావట్లేదు.
కానీ నా పేరు సీత.
<laughs> నేను రామ్.
ఆ ఒక మాటతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. నవ్వులు, టీజింగ్స్, చిన్న చిన్న ఫైట్స్, కొత్త అనుభవంతో రామ్ లైఫ్ కలర్తో నిండింది.
<laughs> నీ నోట్బుక్ హ్యాండ్ రైటింగ్ చూసాక <laughs> లెక్చరర్కి హెడేక్ వస్తుంది అనిపించింది.
హ్యాండ్ రైటింగ్ కన్నా నా మార్క్స్ ఇంకా హెడేక్ తెప్పిస్తాయి.
మార్క్స్ బాగానే ఉంటాయి, కానీ హ్యాండ్ రైటింగ్ మాత్రం అయ్యో, డాక్టర్ ప్రిస్క్రిప్షన్లా ఉంది.
నువ్వు అందరికీ స్మైల్ ఇస్తావు, కానీ నాకు మాత్రం కొంచెం స్పెషల్గా నవ్వుతున్నట్టు అనిపిస్తుంది.
నాకు గుర్తుంది, బస్ స్టాప్లో ఫస్ట్ టైం నిన్ను చూసిన రోజు. అప్పుడే కొంచెం డిఫరెంట్గా ఫీల్ అయ్యాను.
మంచి రోజులు. బస్ స్టాప్లో వెయిట్ చేయడం కూడా ఫెస్టివల్లా మారింది. సీత నవ్వుతో రామ్ ప్రపంచం అర్థం కనిపించింది.
సారీ, లేట్ అయ్యాను.
నువ్వు లేకపోతే బస్ కూడా ఎంప్టీగా అనిపించింది.
బస్ ఎంప్టీ అయినా పర్వాలేదు. నాకు ఇంపార్టెంట్ ఏంటి అంటే నేను కరెక్ట్ ప్లేస్లో ఉంటే చాలు. ఫ్యూచర్లో మనం ఒక స్మాల్ క్యాఫే స్టార్ట్ చేద్దాం. బుక్స్, మ్యూజిక్, కాఫీ, మన వరల్డ్.
వా, సూపర్ ప్లాన్. కాఫీ ఫ్రీయా?
<laughs> ఫ్రీ కాదు, కస్టమర్స్కి మనీ, నాకు love టోకెన్.
पूरे देश में आज रात 12 बजे से संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है। हिंदुस्तान को बचाने के लिए, हिंदुस्तान के हर नागरिक को बचाने के लिए, आपको बचाने के लिए, आपके परिवार को बचाने के लिए आज रात 12 बजे से घरों से बाहर निकलने पर पूरी तरह पाबंदी लगाई जा रही है।
కానీ లైఫ్ ఎప్పుడు మనకి ప్లాన్ చెయ్యదు. 2020 వచ్చింది. ఒక వైరస్, ఒక లాక్డౌన్ వాళ్ళ మధ్య డిస్టెన్స్ క్రియేట్ చేసింది.